ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానమును వింటున్న ప్రభు బిడలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు ప్రత్యేకంగా మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 147వ కీర్తన 3వ వచనమును మనము చదువుకుందాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు బబులోను అనేటువంటి దేశానికి వారు చెరగొని పోబడ్డారు. వారిది కాని దేశంలో, వారిది కాని ప్రాంతంలో ఆ బబులోను అనేటువంటి దేశంలో వారున్నారు. వారు వారి స్వంత దేశమైనటువంటి యెరూషలేము ప్రాంతము నుండి వారు చెరలోనికి వెళ్ళిపోయారు. వారి స్వంత ప్రాంతాన్ని వారు విడిచిపెట్టుకొని శత్రురాజులైనటువంటి వారి దేశాలకు వారు చెరగొని పోబడినప్పుడు వారి గుండె ఎలాగుంది అంటే చెదరిపోయినటువంటి పరిస్థితిలో ఉంది. వారి స్వంత ప్రాంతాన్ని పోగొట్టుకున్నారు, వారి గృహాలు వారు పోగొట్టుకున్నారు, వారు ప్రేమించేటువంటి కుటుంబ సభ్యులు, ప్రియమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని వారు పోగొట్టుకున్నారు. ఆ తర్వాత అక్కడ చెరలోనికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ బబులోను దేశంలో వారు చెరలోనే ఉండిపోయారు. అలాంటి సందర్భంలో కొంతమంది వారి కుటుంబ సభ్యులను లేదా వారు అమితంగా ప్రేమించేటువంటి వారిని వారు పోగొట్టుకొని గుండె చెదరిపోయినటువంటి పరిస్థితిలో వారు బ్రతుకుతూ ఉన్నప్పుడు వారి హృదయంలో గాయపడి వారు కృంగిపోతున్నటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువారు వారిని మర్చిపోక వారికి సమీపముగా ఉండి చెదరిపోయినటువంటి వారి హృదయములను ప్రభువారు బాగు చేసి వారి గాయములను ప్రభువారు తిరిగి కట్టాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్నటువంటి నీవు కూడా ఇశ్రాయేలీల వలె ఏదైనా పోగొట్టుకొని, ఏదైనా నష్టపోయి, నీ జీవితంలో నీవు అమితంగా ప్రేమించేటువంటి వారు ఎవరైనా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని, నీవు అమితంగా ప్రేమించేటువంటి వారిని నీవు పోగొట్టుకున్నావు అని కన్నీళ్ల మధ్య నీవు బ్రతుకుతూ దుఃఖకరమైనటువంటి పరిస్థితిలో నీవుంటూ నిరాశలోనికి వెళ్ళిపోయి నిస్పృహలోనికి నీవు వెళ్ళిపోయి కృంగిపోయినటువంటి పరిస్థితిలో దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటే ప్రభువారు ఈ రోజున తన వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. గుండె చెదరిపోయినటువంటి నిన్ను ఆయన బాగు చేసేటువంటి దేవుడు. ఆయన మాటల ద్వారా నీకు ఆదరణ కలుగు చేస్తాడు. ఆయన శ్రేష్టమైనటువంటి మాటల ద్వారా నీ జీవితంలో నీకు నెమ్మదిని కలుగు చేసేటువంటి వాడు ప్రభువే. నీ హృదయము గాయపడిపోయిందా? నీ మనస్సు బాగా గాయమైపోయి ఇక నేను ఇలాంటి పరిస్థితుల నుండి బయటకు ఎలా రాగలను అని విచారపడుతూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెదరిపోయినటువంటి నీ గుండెను తిరిగి బాగు చేసి, నీ పాడైపోయినటువంటి జీవితాన్ని బాగు చేసి, నీ గాయములన్నిటినీ కూడా ప్రభువారు కడతాడు. ఆయన నీ పక్షమున ఉండి గొప్ప ఆదరణ నెమ్మదిని ప్రభువారు నీకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నా. కొన్ని కొన్ని సందర్భాలలో ఏదైనా మనకు అనారోగ్యముగా ఉన్నప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా అవసరం మేరకు సర్జరీ చేయాలి అని అనుకున్నప్పుడు వారు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత సర్జరీ చేసేటప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి పరికరములతో, వారి దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న కత్తులతో గాయము చేస్తారు. ఆ సర్జరీ అయిపోయిన తర్వాత వారే మరలా ఆ గాయాన్ని తిరిగి ఆ గాయమును కడతారు. అలాగే మన పరమ వైద్యుడైనటువంటి యేసయ్య యెహోవా రాఫా అయినటువంటి దేవుడు కాబట్టి ఒకవేళ నీ జీవితంలో ఏదైనా పోగొట్టుకొని నష్టపోయి గాయపడినటువంటి సందర్భాల్లో నీవు ఉంటే నీ గాయములన్నిటినీ కూడా పరమ వైద్యుడైనటువంటి యేసయ్య మాన్పివేసి నీ జీవితంలో గొప్ప ఆదరణ కలుగు చేస్తాడు. కనుక గుండె చెదరిపోయిన నిన్ను బాగు చేసి, గాయపడినటువంటి నిన్ను ప్రభువారు స్వస్థపరిచి నీ జీవితంలో ఆదరణ నెమ్మదిని ప్రభువారు అనుగ్రహించునుగాక.